Welcome to my channel. కథను వ్రాసినవారు శ్రీకృష్ణ, నేరేటర్ ప్రియదర్శిని. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
కాపయ్య నాయకుడికి వినాయకదేవుడి మరణవార్త తెలియగానే కుమిలి కుమిలి ఏడ్చాడు. తమకు అండగా ఉండి తమకు చక్కని పరిపాలన అందిస్తాడని నమ్మి ఆశపడిన ప్రజలు కూడా బూడిదైన ఆశలను చూసుకుని వారు గుండెలు అవిసిపోయేలా రోదించారు. తనకు తలకొరివి పెట్టాల్సిన తన కొడుకు అలా బూడిదై ఉండటం చూసిన కాపయ్య బాధను వర్ణించడం ఎవరివల్ల అవటం లేదు. అందరూ కాస్త బాధ నుంచి తేరుకున్న తర్వాత తెలుగు వీరాభిమన్యుడైన వినాయకదేవుడి భస్మాన్ని గోదావరి నదిలో కలుపుతుండగా కాపయ్య నాయకుడి ముఖం రౌద్రంగా మారిపోయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఆ బహమనీల అంతం చూసేవరకు శాంతించను అనుకుని కాపయ్య తిరిగి ఓరుగల్లుకు చేరుకుని తన సైన్యాన్ని, తనకు అనుకూలమైన నాయకులను, వారి సైన్యాన్ని సమీకరించడం మొదలుపెట్టాడు. కాపయ్య ప్రోలయతో, వెలమనాయకుడు అనపోత నాయకుడికి కూడా మనతో చేతులు కలపమని కబురు పంపించు ప్రోలయ. అతడు మన మీద శత్రుత్వం వీడి మనతో ఇప్పటికైనా చేతులు కలుపుతాడేమో అని చెప్పాడు. దానికి ప్రోలయ, అది అసంభవం ప్రభు అన్నాడు. ఏ, ఎందుకు? ఒకవేళ సింగమనాయకుడు బ్రతికుండుంటే ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో అయినా మనతో చేతులు కలిపుండేవాడేమో కాని అతడి పెద్ద కొడుకు అనపోతనాయకుడు అటువంటివాడు కాదు. రాజ్యకాంక్ష ఎక్కువ ఉంది. అతడికి అవకాశం దొరికితే మనల్ని కూడా కబళించేయాలని చూస్తున్నాడు. అంత అన్యాయం మనం అతడికి ఏం చేశాము ప్రోలా? నేను వారిని ఎప్పుడూ శత్రువులా భావించలేదు కదా. ప్రభు, ఇది తెలిస్తే మీరు బాధపడతారు. ఏమిటో చెప్పు ప్రోలా. ఇప్పుడు చేతికి అందివచ్చిన కొడుకును కోల్పోయి నేను పడుతున్న బాధ కన్నా మించిన బాధలు ఏముంటాయి? ప్రభు, అదే కొన్ని నెలల క్రితం జల్లిపల్లి యుద్ధంలో జరిగిన సింగమనాయకుడి హత్య మీ ప్రమేయంతోనే జరిగిందని అనపోత నాయకుడు మీ ప్రమేయంతోనే జరిగిందని అనపోత నాయకుడు ప్రచారం చేస్తున్నాడు అని ప్రోలయ చెప్పగానే కాపయ్య నాయకుడు నిర్ఘాంతపోయాడు. అదేమిటి ప్రోలా, నేను సింగమనాయకుడిని హత్య చేయించానా? జల్లపల్లి యుద్ధం జరిగినప్పుడు మనమసలు మన రాజ్య సరిహద్దుల్లో సమస్యలతోనే సతమతమవుతూ ఉన్నాం. ఇక వారిని పట్టించుకునే తీరికెక్కడుంది? అయినా ఆ యుద్ధంలో ఏం జరిగిందంటే అని ప్రోలయ సింగమనాయకుడి హత్య జరిగిన జల్లిపల్లి యుద్ధం గురించి కాపయ్యకు ఇలా వివరించాడు. సామ్రాజ్యకాంక్షతో పొరుగు నాయకుల మీద పదే పదే దండయాత్రలు చేస్తున్న వెలుమలను అదుపు చేయడానికో లేదా మరేదైనా వ్యక్తిగత కారణాలో తెలియదు కాని సోమకుల క్షత్రియులందరూ ఒక కూటమిగా ఏర్పడి మాధవవర్మను నాయకుడిగా ఎన్నుకొని సింగమనాయకుడికి సంబంధించిన వారినొకరిని బంధించి జల్లిపల్లి కోటలో ఉంచి కోట చుట్టూ వారి సైన్యాన్ని మోహరించి వారి ద్వారా యుద్ధాన్ని ప్రారంభించారు. తమ బంధువుని క్షత్రియుల చెర నుంచి విడిపించడానికి సింగమనాయకుడే స్వయంగా జల్లిపల్లికి వెళ్ళాడు. సింగమనాయకుడిని అతడికి వారు ఊహించినంతటి మందికి సాయంగా వచ్చినవారు వారి సైనికులను చూసి కోటలోని క్షత్రియుల సమూహంలో అలజడి మొదలైంది. వారంతా ఒక అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి భవిష్యత్తు కార్యాచరణకు పూనుకున్నారు. సింగమనాయుడికి ప్రజలు మరియు చాలామంది నాయకుల మద్దతు ఉంది. అతడిని ఎదిరించి నిలవడం కష్టం. సింగమనాయకుడిని అతడి సైనికులను ఇక్కడనే ఉండనిస్తే ప్రమాదం. ఇంకా సింగమనాయకుడి కొడుకులు అనపోత, మాదానాయకులు ఇక్కడికి వచ్చారంటే పరిస్థితులు మరింత విషమిస్తాయి. ఎలాగైనా సరే మన కోట ముందర శిబిరాలు వేసి మన జల్లిపల్లి కోటను ముట్టడించడానికి సిద్ధంగా ఉన్న సింగమనాయకుడి వెంట వచ్చిన సేనా సమూహాన్ని చెల్లాచెదురు చేయాలి. ఆ తరువాత ఎలాగోలా ఈ విపత్తు నుండి బయటపడొచ్చు అని ఆలోచించారు. సైనికులను చెల్లాచెదురు చేయడానికి సింగమనాయకుడి చంపడము, తీవ్రంగా గాయపరచడము ఒక్కటే దారే. నాయకుడిని కూలదోస్తే సైన్యం దానంతటదే చెల్లాచెదురవుతుందని వారు అనుకున్నారు. కాని సింగమనాయకుడిని చంపడానికి ఎవరికీ ధైర్యం సరిపోలేదు. ఆ క్షత్రియ కూటమి చివరకు బొమ్మజియ్యడు అనేవాడిని సింగమనాయకుడిని చంపడానికి ఒప్పించి పంపించారు. బొమ్మజియ్యడు కూడా వారు అప్పగించిన పనిని నిర్వర్తించేందుకు సంధి చర్చలు జరపటానికి అనే నెపంతో సింగమనాయకుడి గూడారంలో చర్చా సమావేశానికి కూర్చుని మాట్లాడుతూ ఉండగా ఆ బొమ్మయ్య అదును చూసి సింగమనాయకుడిని కత్తితో పొడిచి తన గుర్రమెక్కి తిరిగి వేగంగా జల్లిపల్లి కోటలోకి వెళ్ళిపోయాడు. సింగమనాయకుడు పడిపోవడంతో సైన్యం చెల్లాచెదురైపోతుందని ఊహించిన కోటలోపలి వారి అంచనాలు తలకిందులు చేస్తూ సింగమనాయకుడిని వెన్నుపోటు పొడిచిన వారిని క్షమించకూడదని బయట ఉన్నవారు మరింత దృఢంగా నిశ్చయించుకొని కోట నుండి చీమకూడా బయటకు రాకుండా ఏర్పాటు చేసి కోటను చుట్టుముట్టారు. కత్తిపోటుకు గురై ప్రాణాపాయ స్థితిలో ఉన్న సింగమనాయకుడిని పరామర్శించడానికి ఆంధ్రరాజ్యంలో మరింతమంది జల్లిపల్లికి చేరుకున్నారు. అక్కడికి వచ్చిన వారు తీవ్రంగా గాయపడి అవస్థపడుతున్న సింగం అక్కడికి వచ్చిన వారు తీవ్రంగా గాయపడి అవస్థపడుతున్న సింగమనాయకుడి మీద సానుభూతితో అతడి వైపే నిలిచారు. తండ్రికి జరిగిన వెన్నుపోటు వార్త వినగానే అతడి కొడుకులు అనపోత, మాదానాయకులు కూడా జల్లిపల్లికి చేరుకున్నారు. అనపోతా నాయకుడు వచ్చేసరికి రాజవైద్యుడు సింగమనాయకుడి గాయానికి చికిత్స చేస్తూ ఉన్నాడు. అనపోత నాయకుడు వస్తూనే నాన్నగారికెలా ఉంది అని వైద్యుడిని అడిగాడు. దానికి ఆ వైద్యుడు, పాత సింగమనాయకుడయ్యుంటే ఈ గాయం ఆయనకు ఒక లెక్క కాదు, వృద్ధాప్యం వచ్చింది కదా, ఈ తీవ్రమైన గాయం నుంచి కోలుకోవటానికి చాలా కాలమే పడుతుంది అని చెప్పాడు. అప్పటికే నీరసించి ఉన్న సింగమనాయకుడు నెమ్మదిగా కళ్ళు తెరిచి, నేను నా కొడుకు అనపోత నాయకుడితో ఒంటరిగా మాట్లాడాలి, మీరంతా బయటకు వెళ్ళండి అన్నాడు. ఆ మాట వినగానే ఆ గూడారంలో ఉన్నవారందరూ కేవలం అనపోత నాయకుడిని మాత్రం అతడి తండ్రి దగ్గర విడిచి మిగిలిన వారందరూ గూడారం నుంచి బయటకు వచ్చారు. కొంతసేపు వారిద్దరూ ఏం మాట్లాడుకున్నారో తెలియదు కాని అనపోత నాయకుడు కాస్త దీనంగా మొహం పెట్టి గూడారం నుంచి బయటకు రావటంతో ఏం జరిగిందో అని మాదానాయకుడు తన అన్నైన అనపోత నాయకుడిని అడిగాడు. అప్పుడు అనపోత నాయకుడు కళ్ళు తుడుచుకుంటూ, రక్తతర్పణం, రణము కుడుపు, ఇవే మన తండ్రి నాకు చెప్పిన చివరి మాటలు అని ఏడ్చాడు. చివరి మాటలా అంటే ఇక మన తండ్రి అంటూ మాదానాయకుడు గూడారం లోపలికి వెళ్ళాడు. అక్కడ నిర్జీవంగా పడి ఉన్న సింగమనాయకుడిని చూసి అతడు కూడా లోపలి నుండి గట్టిగా ఏడవటంతో అక్కడున్న వారందరూ కూడా గూడారంలోకి వెళ్లి చూశారు. అక్కడున్న వారందరూ వెన్నుపోటు పొడిచి ఇంత పనిచేసిన వారిని ఊరికే వదలకూడదని వారందరూ ఆవేశంతో ఊగిపోయారు. ఈ విషయం తెలుసుకున్న కోటలోని క్షత్రియులు మరింత భయంతో వణికిపోయారు. వారిలో కొందరు కూటమి నుండి విడిపడి జల్లిపల్లి కోట విడిచి వెళ్ళిపోవాలని ప్రయత్నించారు. కాని బయట ఉన్నవారు వారిని ఎక్కడికి పోనివ్వలేదు. మా నాన్నగారి కోరికపై ఆయనకు కోటలోపలున్న క్షత్రియుల రక్తంతో తర్పణం విడుస్తాను, రణము కుడుపు చేస్తాను అని అనపోత నాయకుడు కత్తి తీసి తన అరచేతిలో రక్తం వచ్చేలా కోసుకొని రక్తం మీద ప్రమాణం చేశాడు. అతడికక్కడున్న మరికొందరు నాయకులు మద్దతు పలికారు. దాంతో జల్లికోట ముట్టడి ప్రారంభమైంది.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నాను. మా కంటెంట్ను ఇష్టపడితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు మద్దతు ఇవ్వండి. మీ ప్రోత్సాహం మాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది.